భూమి కన్వర్షన్ ఫీజును కుంభకోణం పేరుతో కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. ఫ్రీహోల్డ్, ల్యాండ్ లీజుకు తేడా లేకుండా మాట్లాడుతున్నారన్నారు. రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ సర్కార్ తెచ్చిన జీవో ప్రకారమే భూములు ఇస్తున్నామని శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.
కన్వర్షన్ ఫీజును పట్టుకొని భూములు దారదత్తం చేస్తున్నారు, లక్ష కోట్లని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరికైనా ఇల్లుంటే, ఎవరికైనా పరిశ్రమ ఉంటే వారు భూములు తీసుకోవడానికి ఒక పాలసీ ఉంటుంది. ఒకవేళ పబ్లిక్ పర్పస్ విషయంలో ఇది వారి హక్కులు కలిగిన భూమిలో వారు ఏదైనా చేసుకోవటానికి ఒక వీలు సంకల్పన చేసుకొని ఇటు ప్రభుత్వానికి అటు మరి భూమి హక్కులు ఉన్నవారికి ఏదో విధంగా వారికి మేలు చేయాలని ఒక సంకల్పం చేస్తే దీన్ని కూడా రాజకీయం చేసి ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి ప్రభుత్వంలో అనేక భూములు కన్వర్షన్ చేశారు. ఒక్కటి కాదు, రెండు కాదు, అనేక భూములు కన్వర్షన్ చేశారు. గ్రిడ్ పాలసీ తీసుకొచ్చిన వారి హయాంలో ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఒకటిలో ఈరోజు ఈ ప్రభుత్వ భూములకు సంబంధించి IT and industry డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక గ్రిడ్ పాలసీ తీసుకొచ్చారు. గ్రిడ్ పాలసీ ఒక ప్రధానమైన అంశం కూడా కన్వర్షన్ చేసి వారికి ఒక సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతోనే వారు పోయినారని మేము అనుకున్నాం. మరి వారు అప్పుడు ఏం చేసినారో మేము ఇప్పుడు అంతా భయ తీయాల. ఈరోజు మేమేం చెప్తా ఉన్నాము, ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్ వాల్యూకి సంబంధించి thirty percent fifteen percent conversion fee అది it's not about అదేదో ఎవరికో వస్తుంది, కింది నుంచి వస్తాయి, పైనుంచి వచ్చాయి అనే అంశం కాదు. అప్పుడున్న రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం లీజ్ ల్యాండ్ని హండ్రెడ్ శాతం చేసినామని చెప్తున్నారు. ఎవరు హక్కులు ఎవరికైతే ఉన్నాయో వారికి థర్టీ అని మరి ఫిఫ్టీ ఒక రెండు స్లాబ్స్ పెట్టి సైంటిఫిక్గా అంటే శాస్త్రీయబద్ధంగా రేపు ఉపయోగపడే విధంగా పాలసీ తీసుకొచ్చినాం, ఏదో పాలసీ తీసుకొచ్చినాం రెండు రోజులు గొప్పలు పత్రికల్లో మాట్లాడుకోవటానికి కాదు. రెండింటిని వారు కన్ఫ్యూజన్ చేసి ప్రజల్లో పెట్టేశారు. ఒకటి లీజ్ ల్యాండ్, ఒకటి ఫ్రీ హోల్డ్ ల్యాండ్, ఒకటి సొంత భూములు, ఇంకోటి ప్రభుత్వ పరంగా ఇచ్చిన ల్యా లీజ్ ల్యాండ్ ప్రకారం వారు గత ప్రభుత్వంలో వారి ప్రభుత్వంలో లీజ్ ల్యాండ్కు సంబంధించి వారే ఫ్రీ హోల్డ్ చేసినారు. ఇప్పుడు సొంత భూములకు సంబంధించిన ఫ్రీ హోల్డ్ చేయాలి, దానివల్ల అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలకు కానీ ఆ ప్రాంతవాసులకు సంబంధించి ఒకటి ఒక కన్జర్వేషన్ జోన్, అదేవిధంగా కలుషితమైన నీరు, గాలి, పరిసరాల ప్రాంతంలో అంతా ఆవాసాలు ఉన్నాయి, వాటికి సంబంధించి ఒక ప్రోగ్రెసివ్ నిర్ణయం తీసుకుంటే ఈరోజు వారు చేస్తేనేమో లీజ్ ల్యాండ్లో చేస్తేనేమో కరెక్ట్ అట, సొంత భూములకు సంబంధించి వారికి వెసులుబాటు కలిగిస్తేనేమో తప్పట. అసలు లీజ్ ల్యాండ్కే మీరు ఇచ్చిండ్రు, ఎవరికైతే సొంత పట్టాలు ఉన్నాయో వారికి వెసులుబాటు కల్పించాలనో చేసే ప్రయత్నం చేస్తే అది తప్పు అని తీసుకొచ్చి ముందుకు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సత్యదూరంగా, అంటే పాలసీ ప్రకారంగా వారు తీసుకున్న నిర్ణయం ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్నారని ఆనాడు మేము ఆ పాలసీ నిర్ణయం ఈ విధంగా తీసుకున్నారని అనుకొని ముందుకు పోతే దీంట్లో ఈ విధమైన అర్థం ఉంటుంది అని చెప్పకనే చెప్తా ఉన్నారు. అప్పుడు చేసిండ్రేమో.